ఈరోజైతే నేను మన చెన్నంగాకు, గోంగూర, కళ్యమాకు, పల్లీలు అన్నీ కడిగి పెట్టుకొని అన్నీ నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నా. ఎల్లిపాయలు, ఎండుమిర్చి నూనెలో, ఎండుమిర్చి అయితే గోలిచ్చి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే మన అది ఈ ఆకైతే డీప్ ఫ్రై చేస్తున్నా. చెన్నంగాకు అయితే చాలా సేపు పడుతుంది. చెన్నంగ పచ్చడితోటి తింటేనైతే ఆరోగ్యానికి చాలా మంచిది. చెన్నంగ ఒక ఆ గుండెకు సంబంధించి గుండెకు మంచిదంట, చాలా కిడ్నీకి అయితే చాలా పనిచేస్తుందంట. ఇవి ఇప్పుడైతే కొద్దిగా చూసారా, ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పల్లీలు, టమాటాలు, ఎల్లిపాయ, జీలకర్ర అవన్నీ అయితే అక్కడ పక్క పెట్టుకున్న కనబడుతున్నాయి కదా మీ అందరికైతే ఏమేమి తీసుకుంటున్నానో ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే కళ్యామాకు, కొత్తిమీర, పుదీనా, చెన్నంగా ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాను. చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. ఇగో ఇప్పుడు కూడా మళ్ళా కొత్తిమీర, పుదీనా గోలిస్తున్నా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే చెన్నంగాకు గోలిచ్చాను, కళ్యామాకు రెండు కలిపి గోలిచ్చేసాను. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నా. ఇవి గోలినాక ఇప్పుడు టమాటాలును చింతపండు డీప్ ఫ్రై చేసుకుంటున్నా. ఉప్పు వేసిన, ఇగో చూసారు కదా ఉప్పు వేస్తున్నా. ఇది మంచిగా డీప్ ఫ్రై కావాలి. డీప్ ఫ్రై అయినాక ఇగో పల్లీలు, అగో ఇవి, అగో అవి కూడా అన్నీ గోలించుకున్నా కదా. ఇవన్నీ మిక్సీ పట్టినాక ఇది పోపు ఎలా వేస్తానో అది కూడా చూపెడతా మీకు. అన్నీ మిక్సీ పట్టుడు అయిపోయింది చూసారు కదా, మిక్సీ అయితే పట్టుడు అయిపోతుంది. అన్నీ పడుతున్నాను ఇక మిక్సీ పట్టినాక ఇక ఇది చల్లారినాక ఇది కూడా అలవాలి. పోపు వేస్తున్న, జీలకర్ర వేసాను, ఆయిల్ పోసి జీలకర్ర వేసాను. చూసారా కనబడుతుంది. ఇగో కళ్యామాకు, జీలకర్ర.